సంగీత ప్రియులకు స్పాటిఫై తీపికబురు అందించింది. భారతదేశంలోని కొందరు వినియోగదారులకు మూడు నెలల ప్రీమియం స్టాండర్డ్ ప్లాన్ను ఉచితంగా అందిస్తోంది. ఈ గోప్యమైన ఆఫర్కు మీరు అర్హులో కాదో తెలుసుకోవడానికి మీ స్పాటిఫై యాప్ను ఇప్పుడే తనిఖీ చేయండి. కొత్త ప్లాన్ల వివరాలు కూడా తెలుసుకోండి. భారతదేశంలోని స్పాటిఫై వినియోగదారుల కోసం కంపెనీ ప్రీమియం స్టాండర్డ్ ప్లాన్ను మూడు నెలల పాటు ఉచితంగా అందిస్తోంది. ఈ పరిమిత కాలపు ఆఫర్ కొందరికి మాత్రమే అందుబాటులో ఉంది. మీ అర్హతను స్పాటిఫై యాప్లో నేరుగా చెక్ చేసుకునే విధానం, అలాగే స్పాటిఫై కొత్త సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ వివరాలు ఇక్కడ ఉన్నాయి. సంగీత ప్రియులకు స్పాటిఫై ఒక తీపికబురు అందించింది. అయితే ఈ ఆఫర్ను కంపెనీ బహిరంగంగా ప్రకటించకుండా చాలా గోప్యంగా అమలు చేస్తోంది. భారతదేశంలోని కొందరు వినియోగదారులు మూడు నెలల పాటు ప్రీమియం స్టాండర్డ్ ప్లాన్ను ఉచితంగా పొందుతున్నారు. ఈ ఉచిత ట్రయల్ గడువు ముగిసిన తర్వాత సబ్స్క్రిప్షన్ నెలకు నూట తొంభై తొమ్మిది రూపాయలు ఛార్జీకి మారుతుంది. అయితే ఈ ఆఫర్ అందరికీ కనిపించడం లేదు. అంటే స్పాటిఫై అందరి కోసం ఒకే ప్రమోషన్ను అమలు చేయకుండా కేవలం కొందరు నిర్దిష్ట వినియోగదారులను లక్ష్యంగా చేసుకుని ఈ ప్రయోగాన్ని చేస్తోందని అర్థమవుతోంది. విశ్వసనీయ సమాచారం అందించే అభిషేక్ యాదవ్ అనే టిప్స్టర్ ఈ ఉచిత ట్రయల్ బ్యానర్ను తాను చూసినట్లుగాలో స్క్రీన్షాట్ను పోస్ట్ చేశారు. దీంతో చాలామంది యూజర్లు తమ స్పాటిఫై యాప్లో చెక్ చేసుకోవడం ప్రారంభించారు. మీరు ఈ ఆఫర్కు అర్హులో కాదో తెలుసుకోవడానికి ఈ సులభమైన దశలను అనుసరించండి. ఒకటి. ప్రీమియం లైట్ నెలకు నూట ముప్పై తొమ్మిది రూపాయలు. రెండు. ప్రీమియం స్టాండర్డ్ నెలకు నూట తొంభై తొమ్మిది రూపాయలు. మూడు. ప్రీమియం ప్లాటినం నెలకు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సంక్షిప్తంగా చెప్పాలంటే ఈ ఎంపిక చేసిన ఉచిత ట్రయల్ ఆఫర్ ద్వారా స్పాటిఫై తన కొత్త ధరల నిర్మాణానికి వినియోగదారులను మళ్లించడానికి, నిర్దిష్ట ఆడియన్స్పై ప్రమోషన్లను పరీక్షించడానికి ప్రయత్నిస్తోందని మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. స్పాటిఫై తన కొత్త ధరల నిర్మాణానికి వినియోగదారులను మళ్లించడానికి, నిర్దిష్ట ఆడియన్స్పై ప్రమోషన్లను పరీక్షించడానికి ఈ గోప్యమైన ఉచిత ట్రయల్ ఆఫర్ను ఉపయోగిస్తోందని మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. ఈ అవకాశం మీకు లభిస్తే వెంటనే సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.